రాయలసీమలో రెడ్డి కులానికి ఒక ప్రత్యేకత ఉన్నది. విలువలకు, ధైర్యానికి, కష్టాలకు ఎదురొడ్డి మాట తప్పని మడమ తిప్పని వారు ఎవరైనా ఉన్నారంటే వారే నిజమైన నికార్సైన రెడ్లు. కేవలం రెడ్డి అని పేరు చివర ఉన్న వారంతా రెడ్లుగా తామే నిజమైన రెడ్లు అని భ్రమపడుతూ రెడ్డి కులానికి కలంకం తెస్తున్నారు. అసలు రెడ్లు ఎవరు, దొంగ రెడ్లు ఎవరు తెలుసుకోవాల్సిన అవసరం మన రాయలసీమ రెడ్లకు ఎంతైనా ఉంది. నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి ఇటీవల మీడియాతో మాట్లాడుతూ రెడ్డి కులానికి కొత్త భాష్యం చెబుతూ కొత్త కులాలు కొత్త మతం అంటూ మానవత్వం అనే మాటలు మాట్లాడుతూ ఉన్నవారు రెడ్లు కాదని వారు సిగ్గుపడాలని వ్యాఖ్యానించడం రెడ్ల కులాన్ని అపహాస్యం చేస్తున్నట్లుగా ఉన్నది. అలాగే రెడ్డి అని తోక తగిలించుకున్న వారు అంతా రెడ్లు కాదని సిగ్గుపడాలని వివాదాస్పద వ్యాఖ్యలను చేయడం జరిగింది. ఇక్కడ రెడ్లు కళ్ళు తెరుచుకోవాలని, దొంగ రెడ్లు ఎవరు, నికార్సైన రెడ్లు ఎవరు తెలుసుకోవాలని మాట్లాడడం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో దుమారం రేగింది. ఇదిలా ఉంటే నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరి తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డి 2012వ సంవత్సరం వరకు టీడీపీ పార్టీలో ఉంటూ ఆ తరువాత రాయలసీమ పరిరక్షణ సమితి అని ఒక పార్టీని ఏర్పాటు చేసి రాయలసీమ ప్రాంతంలో తిరుగుతూ ప్రత్యేక రాయలసీమ రాష్ట్రాన్ని సాధిస్తామంటూ ప్రజల ముందుకు వచ్చి ఊకదంపుడు ప్రసంగాలను చేస్తూ చివరకు నికార్సైన రెడ్డి ఈ రెడ్డి అయిన బైరెడ్డి 2014వ సంవత్సరంలో తోకముడిచి కనీసం రాయలసీమ పరిరక్షణ సమితి పార్టీ తరపున ఎన్నికల్లో నిలబడే దమ్ము ధైర్యం లేక చేతకాక చేవలేక తోకముడుచుకొని కూర్చున్నాడు. ఈ రెడ్డి చరిత్ర గురించి రాయలసీమ అంతా కూడా తెలుసు. రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం పార్టీలు పెట్టి రాయలసీమ వాసులను మోసం చేసి వెన్ను చూపి పారిపోయిన ఈ రెడ్డి నిజమైన రెడ్డేనా? ఈయన గురించి తెలుసుకోవాల్సింది రాయలసీమ రెడ్లకు ఎంతైనా ఉంది. 2014వ సంవత్సరంలో 6 నెలల తేడాతో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ తనయుడు జగన్మోహన్ రెడ్డి పార్టీని స్థాపించి ఎన్నికల్లో నిలబడి మగాడుగా మొనగాడుగా నిలబడ్డాడు. ఇప్పుడు ఎవరు మగాడు, ఎవరు మొనగాడు, ఎవరు ధైర్యం ఉన్న రెడ్డి అన్నది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తాను స్థాపించిన రాయలసీమ పరిరక్షణ పార్టీని చాపచుట్టి 2018లో బైరెడ్డి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి తన రాజకీయ ఉనికి కోసం అనేక పార్టీలు మారుతూ టీడీపీ నుండి రాయలసీమ పరిరక్షణ సమితి పార్టీ, అక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ, అక్కడ నుండి బీజేపీ పార్టీలో చేరి తన రాజకీయ ఉనికి కోసం గతి లేక మతి లేక పార్టీలు మారే ఈ బైరెడ్డి నిజమైన నికార్సైన రెడ్డేనా, అవునా కాదా ప్రజలు తెలుసుకోవాలి. ఏ పార్టీలో సీటు ఇస్తే ఆ పార్టీలో ఉంటూ రెడ్డి కులానికే మచ్చ తెస్తున్న ఈ బైరెడ్డి రాజశేఖర రెడ్డికి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ తనయుడు నికార్సైన దమ్ము ధైర్యం ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడైనా పోలిక ఉందా? ఎవరినైనా ఎదిరించే మగాడైన జగన్మోహన్ రెడ్డి అనేక ప్రతికూల పరిస్థితులకు ఎదురొడ్డి కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలకు సవాలుగా నిలిచిన రాయలసీమ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ తరపున సీఎం పదవిని లేదా కేంద్ర మంత్రి పదవిని ఇస్తామన్నా కూడా విలువలకు ప్రజలకు ఇచ్చిన మాటపై నిలబడి తృణప్రాయంగా పదవులను త్యాగం చేసిన నికార్సైన రెడ్డి జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఇప్పుడు బైరెడ్డి శబరి దొంగరెడ్డి ఎవరు, నికార్సైన రెడ్డి ఎవరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బైరెడ్డి చివరికి రాజకీయ లబ్ధి కోసం కుల ప్రస్తావనతో రెడ్ల కులానికే కళంకం తెస్తున్నాడు. రెడ్లు అనేవారు సిద్ధాంతాల మీద నిలబడి ప్రజల కోసం నిలిచి త్యాగాలను చేసి నిలబడేవారే నికార్సైన రెడ్లు.
బైరెడ్డి రాజశేఖర రెడ్డి సరే, ఇప్పుడు రెడ్లు అంటే నాకు చిన్నప్పుడు మా నాయన నేర్పించింది చెప్తాక, మీ నాయన నీకు ఏం నేర్పించినా నీకు తెలియదు. కానీ రెడ్లంటే ఏదైనా ఒక దాని మీద నిలబడినప్పుడు ఒక మాట మీద నిలబడాలా, ఏదైనా చేసే పని మీద కష్టమో నష్టమో ఇబ్బందో ఎమ్మ ఆస్తులు అమ్ముకునే పర్వాలేదురా నాయన, మాట మీద ఉండాలని మా నాయన నాకు నేర్పించినాడు. ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలా, ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా కానీ ధైర్యంగా నిలబడాలా, వాడేరా రెడ్డి వాడేరా మొగోడు అని మా నాయన నాకు చెప్పినాడు చిన్నప్పుడు. ఆ తర్వాత ఎన్నైనా కష్టాలు రావచ్చు, ఎన్నైనా నష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఈరోజు మన టైం బాగుండొచ్చు, రేపు మన టైం బాగోకపోవచ్చు, అయినా కానీ నిలబడాలా అని మా నాయన చెప్పినాడు. ఇప్పుడు ఎవరు రెడ్లో ఎవరు కాదో మనం చూసుకుందాం లెక్క. నీకు సీట్ వచ్చింది ఎవరి వల్ల? మీ నాయన వల్లే కదా. అదైనా ఒప్పుకుంటావా ఒప్పుకోవా? మా నాయన ఏం కాదు, నేనే కష్టపడిన రాజకీయాల్లో గజకర్ణ గోకర్ణ టక్కు టమారా విద్యలు ప్రదర్శించిన, అందుకే నాకు సీట్ వచ్చిందని చెప్తావు. అటు చెప్పవు కదా, మీ నాయన పుణ్యమే కదా. ఏం శబరి, మీ నాయన పుణ్యమే కదా నీకు సీట్ వచ్చిందంటే. ఇప్పుడు మీ నాయన చరిత్ర దిద్దాంలే. ఇప్పుడు నేనేం రెడ్లు గొప్ప ఇంకొక కులం తక్కువ నేనే చెప్పట్లే, రెడ్లలో ఎట్టున్నాలో కూడా చూపిద్దాంలే. మీ నాయన చరిత్ర దిద్దాం. మీ నాయన 2012 వరకు తెలుగుదేశంలో ఉన్నాడు, 94 నుంచి. ఓకే ఫైన్. చంద్రబాబు దగ్గర ఉన్నాడు, గులాంగిరి చేసినాడు, సరే ఫైన్, నేను దాని గురించి మాట్లాడను. మీ నాయన 2012లో ఏం చేసినాడు మా శబరి, నువ్వే చెప్పు తల్లి, ఏం చేసినాడు? రాయలసీమ పరిరక్షణ సమితి అని పెట్టాడు. రెడ్డి అనేవాడు ముందరకుండి మొగోళ్ళలాగా పోరాడాలా, అవునా కాదా? సరే బా, మీ నాయన వచ్చినాడు, పొడుచాడు, చించుతాడు, షాటేస్తాడని మేము కూడా అనుకున్నాం. బా ఇంకా మా రాయలసీమకు మంచి టైం వచ్చింది, మంచి ఇంక అసలు ఎలిగిపోతుంది, ఇంక మా రాయలసీమ స్టార్, ఇంకా మా రాయలసీమ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ దేశంలోనే రాయలసీమ అంటే నెంబర్ 1. ఎందుకంటే బైరెడ్డి రాజశేఖర రెడ్డి వచ్చినాడు బా, ఇంకా రెడ్లు అంటే ఎవరు ముందుకుండి ఏట కొడవళ్ళు ఈత పుల్లు ఇవన్నీ తీసుకొని ఈరన్న కసుకుని రా నిన్ను ఇరుసుకు తింటాను రా, నరసింహస్వామి రా నిన్ను నలుసుకు తింటాను రా ఇంక వచ్చాడు అని మీ నాయన కూడా ట్రాక్టర్ ఎక్కి ఊరేగినాడు, బాగానే తిరిగినాడు. ఏమైందమ్మా 2014 ముందు ఏంటికి రాయలసీమ పరిరక్షణ సమితి అనేది ఒక సీట్లో కూడా పోటీ చేయాలి రాయలసీమలో? ఏమైంది అది? ఏమి రెడ్డి అనేవాడు ఏంటికి తోక ముడిచినాడు? తోక ముడిచేవాడు రెడ్డా? శబరి చెప్పు తల్లి శబరి, తోక ముడిచేవాడు రెడ్డా? ఏంటికి తోక ముడిచినాడు? 2014లో పోటీ చేసినారా? నేను చెప్పడం కాదులే, నేనంటే అబద్ధం చెప్తా, చరిత్ర ఏమో అబద్ధం చెప్పదు కదా. మీ నాయన ఏంటికి పోటీ చేయలే? గాయబ్ మాయమైపోయినాడు ఏంటికి? తుర్రని పారిపోయినాడు ఏంటికి? అదే టైంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకైన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టాడు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని. మీ నాయన కంటే ఒక 6 నెలలు ముందు అటు ఇటుగా ఇద్దరు ఒకేసారి పార్టీ పెట్టినారు.
ఇప్పుడు చెప్పు, ఎవరు నిజమైన రెడ్డి, ఎవరు నకిలీ రెడ్డి, ఎవరు దొంగ రెడ్డి? పార్టీ పెట్టి 9 ఏళ్ళు కష్టపడి ముఖ్యమంత్రి అయి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినాడు. ఇప్పుడు చెప్పుమ్మా, ఎవడు మొగోడైతే వాడే రెడ్డిలే, ఎవడు మొనగాడైతే వాడే రెడ్డిలే. అంగ చెప్పు, ఎవడు దొంగ రెడ్డి, ఎవరు మంచి రెడ్డి? పోతే పోనీ, ఆ పార్టీ వదిలేసినావు, ప్రజలందరూ మీ నాయన మీద ఆశ పెట్టుకున్నారు. అబ్బా మన రాయలసీమకు మహర్దశ వచ్చది, మా రాయలసీమకు అదైతుంది ఇదైతుంది అని నమ్మకం పెట్టుకుంటే అందరి నమ్మకాన్ని తీసుకుపోయి ఏడగలిపినాడు, మైలవరం డ్యాంలో వేసి మీ నాయన పై పుర్రని పారిపోయినాడు. ఇంకా అసలు అడ్రస్ లేడు 2018 వరకు. సరేలేబ్బా, మళ్ళీ పులి ఏమన్నా 4 అడుగులు వెనక్కి ముందుకు వచ్చి సించుతుంది, శాటేస్తుంది, పొడుస్తుంది, ఇంకా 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 అసలు ఇంకా ఎదురుండదు మా రాయలసీమకు మా రెడ్లకు అనుకుంటే మీ నాయన 2018లో ఏం చేసినాడో నేను చదివి వినిపించమ్మా, ఒకసారి ఉండు తల్లి శబరి, నేను చదివి వినిపించగదు. మీ నాయన 2018లో ఏం చేసినాడు? ఏం చరిత్ర అబద్ధం చెప్పదు. నేనేం మళ్ళీ నా సొంత మాటలు చెప్పలేమ్మా, ఎందుకంటే నేను రెడ్డిని, నేను మొగోని లెక్కన నేను అన్ని నిజాలే మాట్లాడతాను, నేనేం అబద్ధాలు చెప్పను, చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఒక రెడ్డిగా ఉండి ఇంకొకరిని మోసం చేయాల్సిన అవసరం కానీ అగత్యం కానీ ఆ గతిగా నాకు పట్లే, నేను నిజాలే చెప్తా. ఇను తల్లి ఇను. 2018 జులై సౌతా ఇనుమ్మా, మీ నాయన గురించి గొప్పగా ఇంగ్లీష్ పేపర్లో రాసినారు. మీ నాయన కీర్తి గడించినాడు కదూ, అందుకు మీ నాయన గురించి గొప్పగా ఇంగ్లీష్ పేపర్లో రాసినారు. ఇను తల్లి. Byreddy joins Congress. Rayalaseema Parirakshana Samiti founder Byreddy Rajasekhara Reddy joined the Congress party here on Saturday in the presence of party president Rahul Gandhi at the AICC headquarters. Fantastic, mind blowing. బా కుమ్మేసినాడు అట్నే. APCC president N Raghuveera Reddy, Kotla Suryaprakash Reddy, Doctor KVP Ramachandra Rao and other leaders were present. బా తొడగొట్టాడు మీ నాయన. సరేమ్మా, ఏ పార్టీలో అయినా జాయిన్ కావచ్చు, తప్పు లేదు. మీ నాయన ఉద్దేశం ఏంది? రాయలసీమను పరిరక్షించడం కదా. డిక్లరేషన్ ఏమన్నా ఇప్పిస్తా అన్నాడా? రాయలసీమను ప్రత్యేక రాష్ట్రం చేస్తేనే నేను కాంగ్రెస్లో చేస్తా అని చెప్పి షరతులు పెట్టి మీ నాయన ఏమన్నా జాయిన్ అయినాడా? లేకపోతే గతి లేక జాయిన్ అయినాడా కాంగ్రెస్లో? రాహుల్ గాంధీతో ఒక మాటనే చెప్పించినాడా? మేము అధికారంలోకి వస్తే రాయలసీమను సపరేట్ స్టేట్ చేస్తాము అని చెప్పేసి మీ నాయన ఏమన్నా చెప్పించినాడా చెప్పు. ఏం షరతులు పెట్టి కాంగ్రెస్లో చేరినాడు? ఆహా, ఏం షరతులు పెట్టి కాంగ్రెస్లో చేరినాడు? తెలుగుదేశం అయిపోయింది, రాయలసీమ పరిరక్షణ సమితి అయిపోయింది. ఆ పరిరక్షణ సమితి తరపున ఒక ఎలక్షన్లో కూడా పోటీ చేయాల, తుర్రువని పారిపోయినాడు. జనాల్ని నట్టేట ముంచి ఆశలు పెట్టుకున్న వాళ్ళ గోసిలో రాయేసిపోయినాడు. మళ్ళీ 2018లో కాంగ్రెస్లో చేరినాడు. ఏం అట్లాంటి రెడ్డి మొగోడమ్మా చెప్పు, నువ్వే చెప్పు. 2018లో కాంగ్రెస్లో చేరినాడు. చేరితే చేరని తప్పులేదు, ఎవడైనా ఏ పార్టీలో అయినా చేరుతాడే. మా నాయన పులి చేరినాడంటే చేరు, ఒకటి కాకపోతే 100 పార్టీలో చేరు. కనీసం మీ నాయన ఉద్దేశం ఏంది? రాయలసీమకు మంచి చేయాలని ఏమన్నా ఒక ప్రెస్ మీట్లోనే చెప్పించినాడా? రాయలసీమను సపరేట్ రాష్ట్రం చేస్తాను రాహుల్ గాంధీతో? అయిపోయాయి. అంటే రాజకీయ ఉనికి కోసం గతి లేక పోయి కాంగ్రెస్ చేరినాడు, అంతేనా? ఆడికే అయిపోయిందా? ఎవడు రెడ్డో ఎవరు కాదో ఎవరు ఏం చేసినాడో అది కూడా చెప్తా తల్లి. నెక్స్ట్ 2019, జస్ట్ 1 ఇయరే, 1 ఇయర్ కూడా కాదు, జూలై 2018, అక్టోబర్ 2019, సంవత్సరం 2 నెలలకు ఏం చేసినాడబ్బా? అక్టోబర్ 25, 2019, ఇంకా కొత్త కొత్త పార్టీలోకి మళ్ళీ jump. It is the only party that can develop Rayalaseema and the state అని చెప్పినాడు. ఓకే, ఇక్కడ మళ్ళీ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. The TDP leader Byreddy Rajasekhara Reddy on Thursday announced his decision to join the BJP. ఓరని పాసుకులు, అంటే కాంగ్రెస్ నుంచి మళ్ళీ మధ్యలో కొద్దిసేపు టీడీపీలోకి పోయినావా? ఓకే, సో టీడీపీ, రాయలసీమ పరిరక్షణ సమితి, మళ్ళా కాంగ్రెసు ఇప్పుడు జూలై 2018, అక్టోబర్ 2019లో మళ్ళీ మధ్యలో కొద్దిసేపు కాంగ్రెస్ నుంచి మళ్ళీ టీడీపీలోకి పోయినావు. ఓరని పాసుగులా. ఇప్పుడు ఏం చెప్తాడు చూడబ్బా, అక్టోబర్ 25, 2019లో వాళ్ళ ఆయనే మైక్ పట్టుకొని చెప్తున్నాడు, వినండి అబ్బా. I have received an invite from the BJP and will be joining it after Deepavali, Mr. Reddy said while addressing the media after a meeting with the supporters at a function hall here. ఏమ్మా, మీ నాయన 2018 జూలైలో కాంగ్రెస్లో చేరి మళ్ళీ మధ్యలో కొద్ది రోజులు టీడీపీకి పోయి మళ్ళీ 2019 అక్టోబర్లో ఏం చెప్పినాడమ్మా? నేను బీజేపీలో జాయిన్ అవుతున్నా అని చెప్పినాడు. మళ్ళీ ఇప్పుడు ఏం చేసినాడు ఎలక్షన్ల ముందు? వాస్తవాలే మాట్లాడుకుందాంలేమ్మా శబరి, వాస్తవాలే మాట్లాడుకుందాం. మీకు గతి లేదు, ఆ తెలుగుదేశానికి మతి లేదు, ఆడ క్యాండిడేట్ లేరు, ఎవరూ లేక నీకు సీట్ వచ్చింది. కానీ లేకపోతే నువ్వు పోటీ చేసేదానివే, నువ్వు పోటీ చేసేదానివే. నాకు తెలిసి నువ్వు డాక్టర్ అనుకుంటావు వృత్తిపరంగా, ఏదో నీ పని నువ్వు చేసుకుంటున్నావు, యాక్సిడెంటల్గా నువ్వు రాజకీయాల్లోకి వచ్చినావు. ఇప్పుడు చెప్పుమ్మా, నికార్సైన రెడ్లు ఎవరు, దొంగ రెడ్లు ఎవరు? నికార్సైన రెడ్డి కష్టమో నష్టమో ఏమైనా కానీ నేను నమ్మిన సిద్ధాంతం మీద ఉంటా, నేను పోరాడతానేవాడు నిజమైన నికార్సైన రెడ్డి. మీ నాయన ఏం చేసినారు తల్లి? 2012లో రాయలసీమ పరిరక్షణ సమితి పెట్టి దాన్ని ఎత్తేసి 2018లో కాంగ్రెస్లో చేరి దాన్ని ఎత్తేసి మళ్ళీ కొద్ది రోజులు టీడీపీలో మధ్యలో చేరి దాన్ని ఎత్తేసి మళ్ళీ 2019లో బీజేపీలో చేరి దాన్ని ఎత్తేసి ఈరోజు ఏ పార్టీలో సీట్ వచ్చి ఆ పార్టీలోకి దూరుతా అని చెప్పి మళ్ళీ తెలుగుదేశంలోకి పోయి ఇంకా మీరు రెడ్డిగారులు మేము నమ్మాలా, రెడ్డిగారులంతా మీ వెనకాల రావాలా? వచ్చాంలే, ఇప్పుడు వచ్చాంలే, ఏం చెప్పు కాదు. నువ్వు అన్నావు కదా దొంగ రెడ్లు నిజమైన రెడ్లు తెలుసుకోండి, సిగ్గుపడాలి మనము, రెడ్డిగారులు అయిపోయి నమ్మొద్దని. మీ నాయనే నమ్ముతాంలే అబ్బా, మీ నాయన మొగోడు కదు, మీ నాయన పుట్టగోసి ఎగ్గట్టి తొడగొట్టే మొగోడు కదు, మీ నాయన వెనకాలనే వచ్చాంలే. వస్తాం మేము రాయలసీమలో అంతా మీ నాయన వెనకాల వస్తాం, రాయలసీమను విడగొట్టమని చెప్పు. తెలుగుదేశంలో ఇప్పుడు డిక్లరేషన్ ఇప్పి చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి మాకు రాయలసీమ సపరేట్ స్టేట్ చేస్తేనే, లేకపోతే నేను ఎంపీ పదవికి రాజీనామా చేస్తాను, నువ్వు పో నిలబడు. అప్పుడు బా మా బైరెడ్డి రాజశేఖర రెడ్డి రెడ్డిరా రెడ్డి, మా బైరెడ్డి రాజశేఖర రెడ్డి మొగోడు రబ్బా, వాళ్ళ కూతురు ఎంపీ పదవిని కూడా ఇసిరి పారేసినాడు రాయలసీమ కోసమని. ఇప్పుడు మేము మీ వెనకలు వచ్చాం, దొంగ రెడ్ల పక్కన పోంలే, మీ వెనకలు వచ్చాం, మీరు నిజమైన రెడ్లయితే చేస్తావా? ఏమమ్మా బైరెడ్డి శబరి చేస్తావా? ఇంకొక పక్క కష్టమో నష్టమో నమ్ముకున్న సిద్ధాంతానికి కట్టుబడి ఉంటా. నువ్వురా నీకు కేంద్ర మంత్రి పదవి ఇస్తాం, నువ్వురా నిన్ను ముఖ్యమంత్రిని చేస్తామంటే నువ్వు వద్దు, నీ ముఖ్యమంత్రి పదవి వద్దు, నీ కేంద్ర మంత్రి పదవి వద్దు, మా నాయన ఆశయాలే నాకు ముఖ్యం అని నిలబడి కొట్టాడి జైలుకు పోయి బయటకు వచ్చి 9 ఏళ్ళు పోరాడి ఒక్కడు తొడగొట్టి ముఖ్యమంత్రి అయినాడు. ఎవడు రెడ్డి? ఎవడు రెడ్డి చెప్పు.
అటువంటి రెడ్డికి సపోర్ట్ చేస్తున్నందుకు మేము గర్వపడుతున్నాం. ఇంకొకటి ఉమ్మా చెప్తున్నా శబరి, నీకు గుర్తుపెట్టుకో, రాజకీయాల్లో రెడ్లు ఎప్పుడు కులాన్ని బయటికి తీయరు. కులం అనేది ఒక గౌరవం, మతం అనేది ఒక నమ్మకం. ఆ గౌరవాన్ని మనం పెంచాలా, రెడ్డి గౌరవాన్ని మనం పెంచాలా. కానీ ఎక్కే పార్టీ దిగే పార్టీ, ఎక్కే పార్టీ దిగే పార్టీ, రాజకీయ ఉనికి కోసం అందరి దగ్గరికి పోయి కాళ్ళు గడ్డాలు పట్టుకొని సీట్లు తెచ్చుకొని ఈ రోజు యాక్సిడెంటల్గా ఎంపీ అయ్యి ఈ రోజు వచ్చేసి నేను రెడ్డి నేను రెడ్డి అంటే ఆ రెడ్డి కులం, ఆ రెడ్డి సంఘం ఈరోజు తలదించుకుంటుంది. శబరి, నా మాట విను. మన చరిత్ర గొప్పదైతే మనం రెడ్లకు ఏదో ఒక ప్రతినిధిగా మనం వచ్చేసి పుట్టగోసిన మాటలు మాట్లాడొచ్చు. మన చరిత్ర చండాలంగా పెట్టుకొని మనం వచ్చేసి రెడ్డికి నేను ప్రతినిధి అంటే రెడ్లంతా గాంధీ చాకి ఫు అని ఊచారు. నేను కాదు, రెడ్లందరూ రాయలసీమలో తెలుసుకోమ్మా. నువ్వు నాకంటే చిన్నదాని అనుకుంటా చెప్తానా. మన నాయన చరిత్ర ఏమంత బాగలేదమ్మా. మన నాయన రెడ్ల కోసం నిలబడి ఏమైనా కానీరా, నేను డక్కి మొక్కిలు తినైనా కానీ కింద మీద పడైనా కానీ నేను వచ్చా, ముందుంటా, చించుతా, పొడుచా, శాటేచ్చా అని అంటే బా రెడ్డిగా పుట్టే బైరెడ్డి రాజశేఖర రెడ్డిగా పుట్టాలరా అనుకునేవాళ్ళం. ఇప్పుడు అందరూ ఏమంటారు తెలుసా రాయలసీమలో, ఆ అప్ప వచ్చాడు మా ముందర సొట్టకూతలు కూర్చాడు పోతున్నా అంటున్నారు. నేను కదా నింది రాయలసీమలో రెడ్లు. ఇప్పుడు చెప్పుమ్మా, ఎవరు దొంగ రెడ్డి, ఎవరు నికార్సైన రెడ్డి? రెడ్డి అనేది గౌరవం, ముందుకు నిలబడతారు, కష్టమో నష్టమో ఆస్తులు అమ్ముకున్నారు, త్యాగాలు చేసినారు. మీ నాయన కూడా మంచి చేసింటే సంతోషమే. ఏంటికి పార్టీలు మారాలా? మీ నాయనకు రాయలసీమ మీద ప్రేమ ఉంటే ఇప్పుడు ఏం మించిపోయిందిలే. నిన్ను పోయి చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చొని నాకు రాయలసీమ సపరేట్ స్టేట్ ఇచ్చావా లేదా, డిక్లరేషన్ చేస్తావా లేదా, లేకపోతే నేను రాజీనామా చేస్తాను, నువ్వు బయటికి రా, నీ వెనక నేను తిరుగుతా. శబరమ్మ, నీ వెనక నేను తిరుగుతా, మీ నాయన వెనక నేను తిరుగుతా ఒక రెడ్డిగా రండి. ఇంకా అప్పుడు రెడ్డి పౌరుషం ఏందో తెలుస్తుంది కదా. అప్పుడు రెడ్డి పౌరుషం ఏందో తెలుస్తుంది కదా. సొట్టకూతలు ఎవరైనా కూర్చోరమ్మా. సొట్టకూతలు కూర్చేదానికి ఏం దానికి లెక్క ఖర్చు అవుతుంది? రూపాయి లెక్క ఖర్చు కాదు. అవులే మాటలు మాట్లాడితే జనాలు మనల్నే గబ్బుగా చూస్తారు. వద్దు ఇటాటి సొట్టకూతలు వద్దు, ఇటాటి ఎన్నైనా మాట్లాడవచ్చు. సిద్ధాంతాల మీద మాట్లాడు, చేసే పనుల మీద మాట్లాడు. దొంగ రెడ్లు, ఒరిజినల్ రెడ్లు, రెడ్డి అనేవాడు చేసే పని వల్ల వాడు గొప్పోడవుతాడు. కానీ నేను రెడ్డి కాబట్టి నేను ఎన్ని ఏదో పనులు చేసినా, నేను ఎన్ని పార్టీలు ఎక్కినా, ఎన్ని పార్టీలు దిగినా, ఎన్ని సంకలు ఎక్కినా, ఎన్ని సంకలు దిగినా, ఎన్ని కాళ్ళు పట్టుకున్నా, ఎన్ని గడ్డాలు పట్టుకున్నా, బయటకు వచ్చి తెల్ల సొక్క వేసుకున్నా కాబట్టి నేను రెడ్డి అంటే ఏం చేస్తారు మా రాయలసీమలో? తుపుక్ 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 అని ఊచారు. గుర్తుపెట్టుకో తల్లి. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు నీకు ఏదైనా సమస్యల మీద మాట్లాడాలా? మన ముచ్చుమర్రిలోనే కదమ్మా 8 ఏళ్ల పాప చచ్చిపోయి, అసలు చచ్చిపోయిందా బతికిందా, యాడుంది, కనీసం కనీసం శరీరమైనా దొరుకుతుందా? అది లేదు. వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం చేచ్చే ఒక రెడ్డిగా నువ్వు గొప్పదానివి. చేయలేదనుకో మీ నాయన మాదిరి నువ్వు మైకు కనిపించే మైకు పులివని అందరూ అనుకుంటారు. ఒక మీ తమ్ముడిని ఫాలో అవుతూ ఏదో ఇటు నాలుగు మాటలు మాట్లాడితే మీ తమ్ముడికి అది న్యాచురల్గా వచ్చింది టాలెంట్. నువ్వు ఏదో అద్దెకు తెచ్చుకొని మాట్లాడితే నేను హిట్ అవుతా, నాది ఇంత ఏమంటారు ఏదో అంటారులే అని నువ్వు అనుకుంటే ఎట్టమ్మా, తప్పుగా తల్లి. తెలుసుకో, ఈ వీడియో చూసినాకైనా మారు.